హాయ్ అండి, నేను మీ త్రివేణిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఎప్పుడు వచ్చేసారు ఊరు నుంచి అనుకుంటున్నారా? రాత్రి బయలుదేరామండి, పొద్దున్నే వచ్చేసాము. ఊరు నుంచి కొన్ని కొన్ని పిండి వంటలు, కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాము. దాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో తీస్తున్నానండి. ఫస్ట్గా మనకి ఎంతో ఇష్టమైన, మనందరికీ ఎంతో ఇష్టమైన నేతి అరిసెలు అండి. అరిసెలు తీసుకొచ్చేసుకున్నాను. అరిసెల తర్వాత పూస, కారపూస కూడా తెచ్చుకున్నా. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర పచ్చిమిర్చిను, బ్రింజల్ వంకాయ చెట్లు ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చున్నాను. వంకాయ కూర అంటే చాలా ఇష్టం అండి, అవి కూడా తీసుకున్నాను. నెక్స్ట్ చెక్కలు కూడా కొన్ని తెచ్చుకున్నాను. ఇవన్నీ సదిరేసేయాలి డబ్బాల్లో. నెక్స్ట్ నిమ్మకాయలు అండి, మా మావయ్య గారు తీసుకొచ్చారు నిమ్మకాయలు. మనకి రేషన్లో కందిపప్పు, పంచదార ఇస్తారు కదా, ఆ ప్యాకెట్స్ కూడా 2 పంచదార ప్యాకెట్స్ కూడా తెచ్చేసుకున్నాను.
అన్నా అన్నా అన్నా.
నెక్స్ట్ కజ్జికాయలు,
కజ్జికాయలు.
కజ్జికాయలు అండి. మీలో ఎంతమంది ఇష్టమో నాకు కామెంట్ చేసేయండి కజ్జికాయల్ని. బల్బేల్ మిఠాయి అండి, చక్రాలు దూసేసి దీంతో మిఠాయి పట్టేస్తారు. దీంట్లోనే 2 రకాలు ఉంటాయి, అంటే బూందీ మిఠాయి ఉంటుంది, బల్పాల మిఠాయి ఉంటుంది, రెండు ఉంటాయి. మేము రెండు తీసుకొచ్చుకున్నాము. నెక్స్ట్ నల్లగారం అండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకుని నల్లగారం వేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మంచి స్మెల్ వచ్చింది అసలు. చాలామంది దీన్ని ఇష్టపడతారు. మీకు ఇష్టమైతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రాసేసేయండి. నెక్స్ట్ bellam. మేము ఊరు నుంచే bellam తెచ్చుకుంటామండి. ఇక్కడ bellam అంతగా బాగోదు, కొంచెం బరువు, అదే లగేజ్ ఎక్కువైనా సరే ఇవి కొన్ని కావాల్సినవి మాత్రం తెచ్చుకుంటాము. 2 కేజీలు అలా తెచ్చుకుంటే జావలోకి పొంగల్లోకి సరిపోద్దని చెప్పి నేను తెచ్చేసుకుంటాను. నెక్స్ట్ అత్తయ్య అయ్యప్ప స్వామి శబరిమల వెళ్ళింది కదా, ఆ శబరిమల నుంచి ప్రసాదం కూడా ఒక బాక్స్ తెచ్చేసుకున్నాము.
అయ్యో సారీ సారీ,
ప్రసాదం ఓపెన్ చేయకు, ఇప్పుడు తినరు కదా మీరు.
నాకు కావాలి
ఇప్పుడు ఎందుకమ్మా? అటుకులు, అటుకులు, అటుకులు,
అటుకులు అటుకులు అటుకులు
అటుకులు కూడా తెచ్చేసుకున్నాము.
అటుకులు అటుకులు.
ఒక మానక అరిసెలు తెచ్చేసుకున్నాం. అరే ఇంకోటి ఉండాలిరా కవరు.
పంచదార.
ఏంటి ఇది అనుకుంటున్నారా? ఎండు చేపలండి. అంటే మనకి మామూలుగా ఎండు చేపలు అలా బయట దొరుకుతాయి కదా, ఇవి అలా కాకుండా మా అమ్మమ్మ వాళ్ళు ఇలా కట్టేసుకుంటారండి.
సరే ఏమని
అంటే మా నాయనమ్మ కూడా ఇలానే చేసేది. బురద మట్లు అంటారు. మీకు అందరికి ఐడియా ఉందో లేదో నాకు తెలుసో తెలీదు, ఐడియా ఉందో లేదో.
ఏంటిదమ్మా?
వీటిని బురద మట్లు అంటారంటే వీటిని ఎక్కువగా దొరుకుతాయి మనకి కార్తీక మాసంలో. అలా దొరికినప్పుడు అంటే డైలీ వండేసుకో నాన్న ఊరుకోండి, డైలీ వండేసుకోం కదా, అందుకని చెప్పి ఇలా వీటిని అంతా క్లీన్ చేసేసి ఇలా గుచ్చేసేసి ఎండబెట్టేస్తారండి.
ఎందుకు కొడతాను? ఎందుకు కొడతా? ఎందుకు కొడతా?
ఇలా ఎండబెట్టిన తర్వాత వీటిని కొన్ని కర్రీస్లోకి ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకుని మనం కర్రీస్ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
టమాటా పచ్చడి పట్టిందండి అమ్మకు. టమాటా పచ్చడి కూడా తెచ్చేసుకున్నాను. పచ్చడి ఎన్ని కూరలు వండుకున్నా కూడా మొదట కొంచెం పచ్చడితో తింటే నాకు అన్నం తిన్నట్టు ఉండుద్దండి కదా. పచ్చడి అంటే చాలా ఇష్టం. ఏ పచ్చడి అయినా మామిడికాయ పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, పండు మిర్చి పచ్చడి ఎప్పుడు మా ఇంట్లో ఉంటానే ఉంటాయి.
మమ్మీ, ఇది పగల కొట్టేసినాడు.
అంటే తింటూ ఉంటాం కాబట్టి ఉంటాయి. అమ్మలు కూడా ఎక్కువ చేస్తారు, పొలం పనులకు అలా వెళ్తారు కదా. వాటిలోకి డైలీ కర్రీ వండేసుకుని వెళ్ళాలని ఏముంటుందండి, ఏది ఉంటే అది వేసుకుని వెళ్ళిపోతారు కదా. అట్లా మాకు చిన్నప్పటి నుంచి పచ్చళ్ళు తిని తిని అలవాటై ఇప్పుడు వదలలేకపోతున్నాము. ఇది అండి ఒక స్మాల్ వీడియోతో మీ త్రివేణి మీ ముందుకు వచ్చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.